తెలంగాణ అవతరణ ఉత్సవాలను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. తొలుత ఆయన గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం దగ్గర నివాళులర్పించారు. సీఎం రేవంత్తో పాటు మంత్రులు కూడా అమరవీరులకు నివాళులర్పించారు. అక్కడి నుంచి సీఎం రేవంత్ రెడ్డి పరేడ్ గ్రౌండ్స్కి చేరుకున్నారు. జాతీయ జెండాను ఆవిష్కరించి వేడుకలను లాంఛనంగా ప్రారంభించారు. తెలంగాణ గీతాన్ని ఆవిష్కరించారు. తర్వాత పోలీస్ సిబ్బందికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవార్డులు ప్రదానం చేశారు.
ప్రజల ఆకాంక్షల మేరకు ఈ పర్వదినాన జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర అధికార గీతంగా సగర్వంగా మా ప్రభుత్వం ప్రకటిస్తున్నది.
ఇక రాజ్భవన్లోనూ దశాబ్ది వేడుకలు అట్టహాసంగా సాగాయి. పోలీసుల గౌరవ వందనం స్వీకరించిన అనంతరం గవర్నర్ రాధాకృష్ణన్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఇక శాసన మండలి ఆవరణలో చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి జాతీయ జెండా ఎగరవేశారు. అసెంబ్లీలో స్పీకర్ గడ్డం ప్రసాద్ జెండాను ఆవిష్కరించారు. అంతకన్నా ముందు గాంధీ, అంబేద్కర్ విగ్రహాలకు నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డితో పాటు పలువురు మంత్రులు పాల్గొన్నారు. తెలంగాణ భవన్లో తెలంగాణ ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పార్టీ ఆఫీసులో జాతీయ పతాకాన్ని, పార్టీ జెండాను ఆవిష్కరించారు party working president K T R. Telangana ఏర్పాటై పదేళ్లైన సందర్భంగా అమరులను స్మరించుకున్నారు. అసాధ్యమనుకున్న తెలంగాణను కేసీఆర్ ఆధ్వర్యంలో సాధించి పదేళ్లలో దేశానికి రోల్ మోడల్గా తెలంగాణను మార్చామన్నారు కేటీఆర్.